ఇంగ్లాండ్ వేదికగా జరుగుతున్న కౌంటీ ఛాంపియన్షిప్లో లంకాషైర్, గ్లౌసెస్టర్ షైర్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఓ ఫన్నీ ఘటన జరిగింది. మ్యాచ్ జరిగే సమయంలో లంకాషైర్ బ్యాట్స్మెన్ టామ్ బెయిలీ జేబులో ఫోన్ పెట్టుకుని మరీ వచ్చాడు. అతడు బ్యాటింగ్ చేస్తూ బంతిని లెగ్ సైడ్ ఆడి తరువాత 2 రన్స్ తీసేందుకు పరిగెత్తాడు. అయితే ఒక రన్ పూర్తి చేసిన అతడు రెండో రన్ కోసం వికెట్ల మధ్య పరిగెత్తుతుండగా మొబైల్ ఫోన్ కింద పడిపోయింది. ఆ తరువాత అక్కడే ఉన్న ఫీల్డింగ్ టీంలోని సభ్యుడు ఫోన్ను అతడికి తిరిగి ఇచ్చేశాడు. కాగా టామ్ బెయిలీ కొన్నేళ్లుగా లంకాషైర్ జట్టు తరపున ఆడుతున్నాడు. 34 ఏళ్ల బెయిలీ తన ఫస్ట్ క్లాస్ కెరీర్లో 392 వికెట్లు తీశాడు. అయితే అసలు ఓ క్రికెట్ మ్యాచ్లో బ్యాట్స్మెన్ గ్రీజులోకి ఫోన్ తీసుకురావచ్చా? అతడు అంపైర్లకు చెప్పే ఇదంతా చేశాడా అని క్రికెట్ ఫ్యాన్స్ సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే రూల్ ప్రకారం ఆటగాడు క్రికెట్ మ్యాచ్ సమయంలో కమ్యూనికేషన్ కోసం ఉపయోగించే ఏ గ్యాడ్జెట్ను తనతో తీసుకువెళ్లకూడదు. మ్యాచ్కు ముందు ఆటగాళ్లు తమ ఫోన్లను సెక్యూరిటీకి అప్పగిస్తారు. మ్యాచ్ తరువాతే వారి చేతికి ఫోన్లు వెళతాయి. మరి బెయిలీ గ్రీజులోకి మొబైల్ ఫోన్ తీసుకువచ్చినందుకు అతడిపై చర్యలు తీసుకుంటారా లేదా అన్నది చూడాల్సి ఉంది.